సికింద్రాబాద్ తిరుమలగిరిలో సైన్యం ఆధీనంలో ఉన్న ప్రాంతంలోకి అక్రమంగా చొరబడిన నలుగురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారు ఎందుకు వచ్చారు, ఫోటోలు వీడియోలు ఎందుకు తీశారు అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సికింద్రాబాద్ ఆర్మీ ప్రాంతంలో అనుమానాస్పదంగా తిరుగుతున్న నలుగురిని తిరుమలగిరి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. వారిని ప్రస్తుతం అదుపులో తీసుకొని విచారిస్తున్నారు. దీంట్లో అనుమానాస్పదంగా ఎక్కడైతే ఆర్మీ ప్రాంతాలకు సంబంధించి కూడా ఫోటోలు తర్వాత వీడియోలకు తీయడంతో కూడా అనుమానాస్పదంగా లోపలికి ప్రవేశించడం, ఒక ఫేక్ ఐడి కార్డ్ని అంటే ఎయిర్ ఫోర్స్ అధికారిగా ఒక ఫేక్ ఐడి కార్డ్ని తయారు చేసుకొని లోపలికి ప్రవేశించడం, తర్వాత కొన్ని ప్రాంతాలలో కూడా ఆర్మీ ప్రాంతాలకు సంబంధించి కూడా రహస్యంగా వాళ్ళు ఫోటోలు తర్వాత వీడియోలు తీయడంతో కూడా ఆర్మీ అధికారులు తిరుమలగిరి పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దీని మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకొని ప్రస్తుతం అయితే దర్యాప్తు చేస్తున్నారు. నలుగురిలో కూడా ఇద్దరు మహిళలు, ఇద్దరు పురుషులు ఉన్నట్టు కూడా అధికారులు గుర్తించి తర్వాత వారిని నలుగురిని కూడా ప్రస్తుతం అయితే అదుపులో తీసుకొని ప్రస్తుతం అయితే విచారిస్తున్నారు. దాంట్లో ఇద్దరు మహిళలకు సంబంధించి కూడా రాత్రి అదుపులో తీసుకొని నేరుగా సఖీ సెంటర్కి తరలించడం జరిగింది. మరొక ఇద్దరిని అయితే ప్రస్తుతం తిరుమలగిరి పోలీస్ స్టేషన్లో అయితే వారిని అదుపులో తీసుకొని విచారిస్తున్నారు. దీంట్లో ఆర్మీ అధికారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అయితే పూర్తి స్థాయిలో వివరాలు అయితే సేకరిస్తున్నారు. వీళ్ళు నకిలీ ఎయిర్ ఫోర్స్ అధికారిగా ఐడి కార్డు ఎందుకు తయారు చేసుకోవాల్సిన అవసరం వచ్చింది, లోపలికి ఎందుకు ప్రవేశించారు, తర్వాత ఏదో జాబుల పేరుతో మాత్రమే వీళ్ళు చెప్తున్న దర్యాప్తులకు సంబంధించి కూడా అధికారులకు చెప్తున్నప్పటికీ వాటికి పొంతం లేకుండా సమాధానాలు చెప్పడం, తర్వాత అధికారులు అడిగిన వాటికి కూడా ఎలాంటి సమాధానాలు చెప్పకుండా మౌనంగా ఉండడంతో కూడా పోలీసులకు అనుమానం రావడంతో కూడా ఈ కేసుకు సంబంధించి కూడా ఐబీ అధికారులకు తెలపడం జరిగింది. ఐబీ అధికారులు కూడా కొద్దిసేపటి కిందనే తిరుమలగిరి పోలీస్ స్టేషన్కి అయితే చేరుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వారి ఇద్దరు ఎవరైతే ఆ పురుషులు ఎవరైతే ఉన్నారో వారైతే ఇద్దరిని ప్రస్తుతం ఐబీ అధికారులు అయితే విచారిస్తున్నారు. ఎందుకు అంటే ఆర్మీ ప్రాంతంలోకి రావడం జరిగింది, ఆర్మీకి సంబంధించి కూడా రహస్యంగా ఎందుకు వీడియోలు ఫోటోలు తీస్తున్నారు, ఎవరికి ఆ ఫోటోలను చేరవేస్తున్నారు, తర్వాత ఎవరు వీళ్ళని ఇక్కడికి పంపించారన్న కోణంలో ప్రస్తుతం అయితే దర్యాప్తు అయితే చేస్తున్నారు. తాజాగా విజయనగరం సంబంధించి కూడా ఉగ్ర కుట్రలో అరెస్ట్ అయిన సమీర్ సంబంధించి కూడా వారికి లేదా వీళ్లకు సంబంధం ఏదైనా ఉందా అనేది కూడా కోణంలో అయితే ప్రస్తుతం తిరుమలగిరి పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నట్లయితే ఒక సమాచారం అయితే మనకు అందుతుంది.
డిఫెన్స్ ఏరియాలోకి ఎందుకు వచ్చారు అని ఒక
కానీ దీంట్లో తాజాగా అంటే సికింద్రాబాద్ తిరుమలగిరి సంబంధించి కూడా సమీర్ని అరెస్ట్ చేయడం జరిగింది.
సమాచారం సేకరిస్తున్నారు. బ్యాక్గ్రౌండ్ హైదరాబాద్ ఎందుకు దానిపైన దర్యాప్తు దాంట్లో ఈ దర్యాప్తు అదేవిధంగా డిఫెన్స్ అధికారులతో పాటు ఐబీ అధికారులు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి వివరాలు తెలుసుకున్నారు.
దాని కోణంలో వీళ్ళకి, ఎందుకంటే వీళ్ళకి వాళ్ళకి ఏదైనా సంబంధం ఉందా, తర్వాత వివిధ కోణంలో ప్రస్తుతం అయితే అధికారులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. దీంట్లో ఆర్మీ ప్రాంతానికి సంబంధించి కూడా, ఎందుకంటే తాజాగా జరిగిన పాకిస్తాన్ తర్వాత భారతదేశానికి సంబంధించి జరిగిన యుద్ధం వాతావరణంలో కూడా ఆర్మీ ప్రాంతంలో కూడా అన్ని కూడా హై సెక్యూరిటీ తో కూడా ఇటు అధికారులు అయితే ఏర్పాటు చేయడం జరిగింది.
ఎందుకంటే పాకిస్తాన్ ఇండియా నేపథ్యంలో ఎవరైనా
ఎవరైనా అనుమానాస్పదంగా తిరిగినా కానీ, ఎవరైనా ఆ విధంగా కనిపించినా కానీ వెంటనే సమాచారం ఇవ్వాలని చెప్పి కూడా ఇప్పటికే ఆర్మీ ప్రాంతాల్లో కూడా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ మేరకు ప్రస్తుతం అధికారులకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. దీంట్లో మరి ఎలాంటి విషయాలు వెలుగులోకి వస్తాయనేది కూడా ప్రస్తుతం అయితే చూడాలి. ఎందుకంటే కేవలం ఒక నలుగురు, ఇద్దరు మహిళలు, తర్వాత ఇద్దరు పురుషులకు సంబంధించి కూడా లోపలికి ఎందుకు ప్రవేశించారన్న కోణంలో ప్రస్తుతం అధికారులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. మనం చూస్తున్నాం తిరుమలగిరి పోలీస్ స్టేషన్కి సంబంధించి కూడా ఐబీ అధికారులు ఇక్కడికి రావడం జరిగింది. వారి యొక్క వివరాలు కూడా సేకరిస్తున్నారు. వారి ఆధార్ కార్డులు కానీ, తర్వాత వారు ఇక్కడ అంటే ఈ లోకల్కి సంబంధించి వాళ్ళ లేదా ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళ అనేది కూడా పూర్తి స్థాయిలో వివరాలు సేకరిస్తున్నామని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తున్నారు. కానీ ఈ కేసులో పూర్తి స్థాయిలో అన్ని కోణాల్లో దర్యాప్తు అయితే చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఆర్మీ ప్రాంతంలో ప్రవేశించినప్పుడు కేవలం జాబుల కోసం మాత్రమే లోపలికి వచ్చాము అని చెప్పి ప్రాథమిక దర్యాప్తులో పోలీసులకైతే వెల్లించినట్లయితే ప్రస్తుతం అయితే అధికారులు అయితే వెల్లించడం జరిగింది. కానీ ఇది అనుమానాస్పదంగా ఉన్నప్పటికీ ఈ కేసు సంబంధించి కూడా ఐబీ అధికారుల సంయుక్తంగా ఇటు లాండర్తో పాటు తర్వాత ఐబీ అధికారుల సంయుక్తంలో కూడా ప్రస్తుతం అయితే పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. దీంట్లో మరి నలుగురు వారి యొక్క వివరాలు పూర్తి స్థాయిలో తెలియాలి. అసలు ఎక్కడి వాళ్ళు, తర్వాత ఎందుకు ఇక్కడికి ఆర్మీ ప్రాంతంకి వచ్చారన్నది కూడా ప్రస్తుతం అయితే ఒక వివరాలు అయితే పోలీసులు అయితే సేకరిస్తున్నారు. కాబట్టి వివరాలు సేకరించిన తర్వాత వారు ఇచ్చిన వివరాల ఆధారంగా మరి ఎలాంటి సమాచారం పోలీసుల దర్యాప్తులో వెలుగులోకి వస్తుంది అనేది కూడా ప్రస్తుతం అయితే వేచి చూడాల్సిన అవసరం ఉంది. కానీ ఈ కేసులో ఐబీ అధికారులు రావడంతో కూడా కొంతవరకు అంటే ఏదైనా ఉగ్రానికి సంబంధించి కూడా కోణంలో ఏదైనా ఉందన్న కోణంలో అయితే ప్రస్తుతం అయితే అధికారులు అయితే దర్యాప్తు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. Vote studio.